రేపే కార్తీక సోమవారం ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. సోమవారము అంటే ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. అందున కార్తీక మాసం. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి పూజిస్తే సకల కోరికలు నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు చేసే స్నానం, దానం, జపం, తపం ఏ పుణ్యకార్యమైనా సరే వేల రెట్ల పుణ్య ఫలితాలను ఇస్తాయి. మరి ఎంతో విశేషమైన ఈ కార్తీక సోమవారం రోజు ఏమీ చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. మరి కార్తీక సోమవారం రోజు తప్పకుండా తాకవలసిన ఆ చెట్టు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు 1000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో చేసే స్నానం, దీపం, పూజ, దానం విశిష్ట ఫలితాలు ఇస్తాయని నమ్మకం. శివశివ అంటూ నామస్మరణ చేసిన, కార్తీక దామోదర అంటూ కీర్తించిన శుభ ఫలితాలు కలుగుతాయట. ముఖ్యంగా కార్తీక మాసంలో శివనామ స్మరణ, పూజ అత్యంత ఫలవంతం. సోమవారం రోజు చేసే స్నానం, పూజ, జపం అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని ఇస్తుంది. ఇంట్లో శివలింగం ఉంటే లేదా శివుడి ఫోటోకైనా సరే ఇలా పూజ చేస్తే చాలు, మీకు శివానుగ్రహం కలుగుతుంది. ఇంట్లో శివలింగం ఉన్నవారు ఆ శివలింగాన్ని అభిషేకించండి. అభిషేకం అంటే నీళ్ళలో కొన్ని పువ్వులు వేసి పువ్వులు కలిపిన ఆ నీటితో శివుణ్ణి అభిషేకించండి. ఇలా చేస్తే త్వరలోనే ఇల్లు కట్టుకుంటారు లేదా ఇల్లు కొంటారు. అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్లో లాభాలు వస్తాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే సోమవారం 7:30 నుంచి 9 గంటల మధ్యలో శివారాధన సమయంలో ఇంట్లో మహాశివుడిది ఏ ఫోటోను పూజిస్తే ఎలాంటి పుణ్యం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. శివపూజ చేసే పటం ఎలా ఉండాలి అంటే, శివుడు కైలాస శిఖరం మీద కూర్చుని ఉన్న ఫోటోకు పూజ చేస్తే ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా శివుడు పార్వతీ సమేతుడై ఉన్న ఫోటోను పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబంలో గొడవలు ఉన్నవారు శివపార్వతులు ఇద్దరు ఉన్న ఫోటోను పూజించండి. అలాగే మహాశివుడు కొన్ని ఫోటోలలో నంది వాహనం మీద కూర్చుని ఉంటాడు. ఇలాంటి ఫోటోను పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు, అప్పులు తొలగిపోతాయి. మొండి బాకీలు త్వరగా వసూలు అవుతాయి. కాబట్టి సోమవారం 7:30 నుంచి 9 గంటల మధ్యలో ఉండే రాహుకాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. అందుకే మాసాలలో కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ముఖ్యంగా స్నానం, దీపారాధన, సూర్య నమస్కారాలు, శివపూజలు చేస్తారు.
ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద దీపారాధన అత్యంత పుణ్యప్రదం. పౌర్ణమి రోజు చంద్రుడు కృతికా నక్షత్రంలో ఉంటే అది కార్తీకమవుతుంది. కృతికా నక్షత్రం అగ్ని నక్షత్రం. శివుడి మూడో నేత్రం అగ్ని. తన తనయుడైన కుమారస్వామిని కృతికలు అని మునిపత్నులు పెంచడం వల్ల వారి పేరుతో ఉన్న కార్తీక మాసమంటే మహాశివుడికి అత్యంత ప్రీతి. ఈ మాసంలో కార్తీక సోమవారాలు ఎంతో విశిష్టమైనవి. సోమ సాప్లస్ ఉమా అంటే ఉమా సహితుడు అని సూపరమైన అర్థం వస్తుంది. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడికి ఆరాధన కార్తీక సోమవారాల్లో విశేషంగా చేస్తారు. కార్తీక సోమవారం ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో నెలంతా దీక్షతో లేనివారు కనీసం సోమవారం రోజైనా పూజలు, ఉపవాసాలు పాటిస్తే చాలు, సకల కోరికలు నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు శివాలయాన్ని దర్శించి శివప్రీతిగా ప్రమిదలో నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ధర్మబద్ధమైన కోరికలు త్వరగా నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు భక్తులు ఉపవాసముండి భగవంతుడిని పూజించి దాన ధర్మాలు చేసిన వారికి పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని పురాణ వచనం. కార్తీక సోమవారం శివాలయాన్ని దర్శించడం చాలా మంచిది. ఈ రోజు ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందని విశ్వాసం. కార్తీక సోమవారాల్లో శైవ భక్తులు కార్తీక సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాన్ని ఆచరించి హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తే 7 జన్మల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. కార్తీక సోమవారం ఉదయం స్నానాన్ని ఆచరించి మొదటిగా దీపారాధన చెయ్యాలి. తరువాత శివుడికి అభిషేకం చెయ్యాలి. ఇలా చేస్తే సకల అభీష్టాలు నెరవేరుతాయి. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఇలా వివరించడం జరిగింది. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహాముణ్ణి కార్తీక మాసం గురించి వివరించమని కోరగా, అందులో భాగంగా కార్తీక సోమవార పవిత్రత గురించి జనక మహారాజుకు వశిష్ఠుడు ఇలా చెప్పాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహాన్ని పొంది చివరకు కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులు ఆచరించిన వారు 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కార్తీక సోమవారం రోజు ఈ 6 పద్ధతుల్లో కనీసం ఒక పద్ధతిలో అయినా కార్తీక సోమవారాన్ని ఆచరిస్తే జన్మల పాపాలు తొలగి జన్మ సార్థకమవుతుంది. అందులో భాగంగా శక్తి కలిగిన వారు కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసముండి సాయంకాలం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం తర్వాత తులసి తీర్థాన్ని మాత్రమే సేవించాలి. దీన్నే ఉపవాసము అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థాన్ని సేవించాలి. దీనినే ఏకభుక్తము అంటారు.
ఇది కూడా సాధ్యం కాని వారు మూడవది, పగలంతా ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఈ నక్త ఉపవాసం మహాశివుడికి అత్యంత ఇష్టమైన ఉపవాస పద్ధతి. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది, భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే తినాలి. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది, ఈరోజు స్నానాన్ని చేసి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. దీన్నే స్నానము అంటారు. మాకు జపించడం చేత కాదు, తెలియదు అనేవాళ్ళు ఆరవది అయినా చేస్తే చాలు. కార్తీక సోమవారం రోజు నువ్వులను దానం చేస్తే సరిపోతుంది. దీనిని తిలాదానము అంటారు. ఈ ఆరిటిలో ఏదో ఒక దానిని కార్తీక సోమవారం నాడు ఆచరించాలి. ఏదీ కూడా ఆచరించకుండా ఉంటే అలాంటి వారు 8 యుగాల పాటు మహారౌరవాది నరకాలు పొందుతారని జనక మహారాజుకి వశిష్ఠుడు తెలియజేశాడు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు పగలంతా ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. అలాగే ఈ రోజంతా ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దైవ ధ్యానంలోనే గడపాలి. ఇలా చేస్తే అలాంటి వారు శివ సాయుధ్యాన్ని పొందుతారని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియజేశాడు. కార్తీక సోమవారం రోజు స్నానం కానీ, దానం కానీ, జపం కానీ చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. కార్తీక సోమవారం రోజు శివుడికి మారేడు ఆకులను సమర్పిస్తే ఆ మహాశివయ్య సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. అదేవిధంగా జిల్లేడు పువ్వులను, శంకు పుష్పాలను ఆ మహాశివుడికి సమర్పిస్తే కోరికలు తీరుస్తాడు. ఈ రోజు శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఎవరైతే కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తారో అలాంటి వారి సమస్త దోషాలు తొలగిపోతాయట. ఆ మహాశివుణ్ణి భక్తితో కొలిస్తే శివ సాయుధ్యాన్ని పొందుతారట. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే సమస్త పాపాలు తొలగి ఐశ్వర్యవంతులు అవుతారట. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే కార్తీక సోమవారం రోజు ఉపవాసముండి సాయంత్రం నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేయాలి. అలాగే ఈరోజు శివలింగానికి అభిషేకం చేసి పూజ చేసి రాత్రి భోంచేసిన వారు మహాశివుడికి ప్రీతిపాత్రమైన వారవుతారు. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి మల్లెపూలతో పూజిస్తే అలాంటి వారి పాపాలు సూర్యోదయం తర్వాత చీకటి పోయినట్లు తొలగిపోతాయట. ఎంతో విశేషమైన కార్తీక సోమవారం రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే మారేడు చెట్టు.
మారేడు చెట్టు అంటే శివుడికి ఎంతో ప్రీతికరం. ఆ మారేడు చెట్టు దగ్గరే శివుడు నివాసముంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. త్రినేత్రుడు త్రిగుణాతీతుడు అయిన పరమేశ్వరుడికి మారేడు దళాలు అంటే మహా ఇష్టం. శివరాత్రి రోజు తెలుసో తెలియకో ఒక్క మారేడు దళాన్ని శివలింగం మీదకు విసిరినందుకే చాలామంది భక్తులకు ఆ జన్మలోని పాపాలన్నీ నశించి ఉత్తర జన్మలన్నీ ఉత్తమోత్తమ జన్మలుగా లభించాయి. మన పురాణాల్లో ఇలా కేవలం మారేడు దళాలను శివలింగానికి అర్పించి సులభంగా పుణ్యాన్ని సంపాదించిన భక్తుల సంఖ్య అధికంగానే కనిపిస్తుంది. శివాలయంలో నిత్యం బిల్వార్చనలు అంటే మారేడు దళాలతో అర్చనలు పర్వదినాలన్నప్పుడు 1,00,000 బిల్వార్చనలు జరుపుతూ ఉంటారు. ఇలా చేయడమంతా మారేడు విశిష్టతకు ప్రతీకగా కనిపిస్తుంది. మారేడు చెట్టు గురించి శివ పురాణంలో తెలుపబడి ఉంది. మారేడు చెట్టు మహాదేవుడి స్వరూపం. ఆ చెట్టును దేవతలంతా స్తుతిస్తారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టు పాదులో ఉంటాయి. ఆ చెట్టు మూలంలో లింగ రూపంలో ఉన్న మహాదేవుడైన శివుణ్ణి పూజించడం ఎంతో పుణ్యప్రదం. మారేడు చెట్టు మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాల్లో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అలా స్నానం చేసిన వాడే అసలైన పవిత్రుడని పురాణాల్లో పలుచోట్ల చెప్పడం కూడా ఉంది. ఆ చెట్టు కుదురు ఎంతో గొప్పది. అది నీటితో తడిసి ఉన్నప్పుడు మహాదేవుడు చూస్తే ఆయనకెంతో ఆనందం కలుగుతుందట. శివుడి అనుగ్రహం సంపాదించాలి అంటే మారేడు చెట్టు మొదటిని నిత్యం నీటితో తడపాలి. గంధ పుష్పాదులతో ఆ మూలాన్ని పూజించిన వారు శివలోకానికి అర్హులవుతారు. ఆ భక్తుల ఇంట సంతానం సుఖం వర్ధిల్లుతూ ఉంటుంది. మారేడు చెట్టు మొదట్లో శ్రద్ధతో వరుసగా దీపాలు పెట్టిన వారికి తత్వజ్ఞానం లభించి అంత్యంలో మహాశివుడిలో ఐక్యమయ్యే అదృష్టం కూడా లభిస్తుంది. కొత్త చిగులుతో ఉన్న మారేడు కొమ్మను తాకడం, ఆ చెట్టును పూజించడం ఇలాంటివి చేస్తే పాప విముక్తి కలుగుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కోటి సోమవారం రోజు సాధారణంగా ప్రతి శివాలయంలోనూ మారేడు చెట్లు ఉంటాయి. కాబట్టి మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు మారేడు చెట్టు దగ్గర ఇటువంటి విధి విధానాన్ని పాటించండి. మీ ఇంట్లో లేదా మీకు దగ్గరలో మారేడు చెట్టు ఉన్నా సరే ఇలా పాటించండి. ఏం చెయ్యాలి అంటే మారేడు చెట్టు మొదట్లో చెంబుడు నీళ్లు పోయండి. అలాగే పువ్వులతో ఆ చెట్టును పూజించండి. అదేవిధంగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా చెట్టును 11 సార్లు తాకి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే చాలు, ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకు వీలైతే మారేడు చెట్టు దగ్గర ఒక బ్రాహ్మణుడికైనా భోజనాన్ని పెట్టండి. ఇలా చేస్తే ఎన్నో వేల కోటి రెట్ల పుణ్యఫలం మీకు లభిస్తుంది.
ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు మారేడు చెట్టు కింద పాలు నెయ్యితో వండిన పరమాన్నాన్ని శివభక్తుడికి పెడితే అది మొదలు ఇంకా ఎప్పటికీ ఏ జన్మలోనూ అలా పరమాన్నం పెట్టిన వాడికి దరిద్రం అనేదే ఉండదట. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కోటి సోమవారం రోజు మారేడు చెట్టును తాకి మారేడు చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ దీపాన్ని వెలిగించి స్వామికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ పరమాన్నాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లోని వారంతా ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఓం నమః శివాయ.